నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. తమిళనాడులో తిరుకడైవూర్ అనే ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఉంది. అక్కడ అమ్మవారు అభిరామి రూపంలో భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ క్షేత్రంలోనే అభిరామ భట్టు అనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు అమ్మవారి క్షేత్రానికి వచ్చి ఆమెకు అభిముఖంగా కూర్చుని గంటల కొద్దీ ధ్యానంలోనే గడిపేవాడు. ఆయన ధ్యానంలో ఉండగా అమ్మవారు ఆయనకి కనిపిస్తూ ఉండేది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు తంజావూరు మహారాజు తుందిరా మహారాజు ఆయన అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. ఆలయ ప్రాంగణంలోకి తర్వాత మంటపంలోకి అడుగు పెట్టగానే అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ లేచి నుంచున్నారు. గౌరవంగా రాజుగారికి నమస్కారం చేస్తూ ఆయన లోపలికి వెళ్ళడానికి దారిచ్చారు. అటు ఇటు జరిగి. అయితే ధ్యానంలో ఉండి బాహ్య స్పృహ లేనటువంటి అభిరామ భట్టు అలా ధ్యానంలోనే ఉన్నాడు. ఆయన కేసు చూసి రాజుగారు ఏదో జపం చేసుకున్నాడేమోలే, ఎందుకు భంగం కలిగించడం అని గర్భాలయంలోకి వెళ్ళి అమ్మవారిని అర్చించుకుని తిరిగి వెలుపలికి వస్తూ ఉండగా అప్పటికీ ఇంకా ధ్యానముద్రలోనే ఉన్నటువంటి ఆ అభిరామ భట్టుని చూసి కోపం వచ్చి, ఒక రాజుని చక్రవర్తిని నేళ్ళ లోపలికి వస్తే అందరూ గౌరవంగా లేచి నిలబడ్డారు, ఇతనేంటి అసలు ఏమీ పట్టనట్టు అలాగే కూర్చున్నాడు అని అనుకొని ఎవరతను, నేను వచ్చిన విషయం కూడా పట్టకుండా అలా కూర్చున్నాడు అని అడిగితే గర్భాలయంలోంచి అర్చకులు పరుగున వచ్చి భయం భయంగా, ప్రభు అతడు తాగుబోతండి, ఇవాళ కాస్త ఎక్కువైనట్లుంది, అందుకని అలా కూలబడ్డాడు, చుట్టుపక్కల ఏ శబ్దం వస్తున్నా పట్టానట్టే ఉన్నాడండి అనేసరికి రాజుగారు అసలు ఒకసారి అతన్ని కదిపి లేపండి అనంటే ఇద్దరు ముగ్గురు కదిపేసరికి ధ్యానంలోంచి బయటకు వచ్చాడు, కళ్ళు తెరిచాడు. అర్చకులు చెప్పారు కదా అతను తాగుబోతండి, ఎప్పుడూ మత్తులో ఉంటాడని. కానీ ధ్యానంలోంచి ఒక్కసారి బాహ్య స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచిన అతని ముఖాన్ని చూస్తే రాజుగారికి, తుందిరా మహారాజ్ ఆయన పేరు, అర్చకులు చెప్పినట్లుగా తాగుబోతూ అనిపించలేదు. ధ్యానంలో ఏదో అద్భుతమైనది దర్శిస్తే ఆ కలిగే ఆనందం యొక్క వెలుగు ఏదైతే ఉంటుందో అతని ముఖమంతా ప్రకాశిస్తోంది. సరే, రాజుగారు అడిగారు, ఇవాళ తిథి ఏంటోయ్ అని. అసలే ధ్యానముద్రలో చంద్రబింబంలా ప్రకాశిస్తున్నటువంటి అమ్మవారిని దర్శించుకున్నాడేమో, మరొక్క మాట తడుముకోకుండా ఇవాళ పౌర్ణమి అని సమాధానమిచ్చాడు ఆ భక్తుడు అభిరామ భట్టు. అక్కడున్న వాళ్ళంతా తల్ల పట్టుకున్నారు, దేవిట్రా బాబో, మన ఊరి వారి పరువు తీసేశారు రాజుగారి ముందర అని. ఎందుకంటే నిజానికి ఆ రోజు అమావాస్య, రాజుగారికి కూడా తెలుసు. మరి ఇతనేంటి ఇలా అంటాడు అని, సరే మరి నేను సాయంత్రం వస్తాను, నాకు చంద్రుణ్ణి చూపిస్తావా అని అడిగితే, తప్పకుండా అండి, మీరు రండి మహారాజా, అంతకన్నా భాగ్యము ఇంకేముంది అని అంటే అప్పుడు రాజుగారు వెళ్ళిపోయారు. సాయం సంధ్య వేళ రాజుగారు స్నానం చేసి శుభ్రమైన వస్త్రధారణ చేసి ఆ ఆలయ ప్రాంగణంలోకి వచ్చారు. ఈ భక్తుడు అభిరామ భట్టు కూడా స్నానాధికాలు కావించుకుని సంధ్యావందనం పూర్తి చేసుకుని ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టాడు. అడుగుపెట్టి అసలు చుట్టూ పరిసరాలు రాజుగారున్నారో ఆ విషయమే పట్టించుకోకుండా అమ్మవారిని స్తుతిస్తూ అంతాది రూపక ప్రార్థన మొదలుపెట్టాడు. అంతాది అంటే అంత ఆది. ఇందులో ఉన్న ప్రక్రియ ఏంటంటే, ఒక శ్లోకము ఏ పదంతో పూర్తవుతుందో ఆ పదంతో మొదలు పెడుతూ తరువాతి శ్లోకం చెప్పాలి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటిగా అంతాది రూపక ప్రక్రియను అనుసరించి అమ్మవారిని ప్రార్థిస్తూ శ్లోకాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మహారాజు గారు ఓపిక పట్టారు. ఒక శ్లోకం అయింది, 2 శ్లోకాలు అయ్యాయి, 10 శ్లోకాలు అయ్యాయి, 20 శ్లోకాలు అయ్యాయి. అసలు తాను వచ్చేనా అన్న స్పృహ లేకుండా అమ్మవారి లోకంలోకి వెళ్ళిపోయి ఏవో శ్లోకాలు చెప్తాడేంటి? నాకు చందమామను చూపిస్తా అన్నాడు కదా, నిండు చంద్రబింబాన్ని చూపిస్తా అన్నాడు కదా, కానీ ఇతను ఇతర లోకంలోకి వెళ్ళిపోయాడేంటి? రాజుగారు చేరిన స్పృహ కూడా లేకుండా పట్టాలనే కోపంతో తంజావూరు చక్రవర్తి తుందిరా మహారాజ్ భటుల్ని పిలిచి అతన్ని శిక్షించండి, అతను నిండు చంద్రుడిని చూపిస్తా అన్నాడు కానీ చూపించలేదు, పైగా నేను వచ్చిన స్పృహే లేకుండా ఏవో శ్లోకాలు చెప్పుకెళ్ళిపోతున్నాడు, అతన్ని శిక్షించండి అనంగానే భటులు రాజాజ్ఞ ప్రకారము ఆ భక్తుడు అభిరామ భక్తుడు అతన్ని అభిరామ భట్టుని శిక్షించడం కోసమని కొరడాల పైకెత్తంగానే అప్పటిదాకా దట్టమైన చీకటితో నిండిపోయినటువంటి ఆకాశంలో ఒక్కసారిగా ప్రకాశవంతమైనటువంటి వెలుగు వచ్చింది. చూస్తే నిండు చందమామ కనిపించింది. నిజానికి అది నిండు చందమామ కాదు, సాక్షాత్తు ఆ అమ్మవారు చెవులకి ధరించినటువంటి తాటంకము యొక్క, అంటే చెవి పోగు తాటంకము యొక్క కాంతి. కానీ కింద నుంచి అంత దూరంలో దాన్ని చూసేసరికి నిండు చందమామలాగా మిక్కిలి ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. రాజుగారు ఆశ్చర్యపోయారు. కొరడాతో కొట్టడానికి పైకి లేచిన భటుల చేతులు అలాగే ఉండిపోయాయి. ఒక్కసారి రాజుగారు పరుగున వెళ్ళి ఆ పరమ భక్తుడు అభిరామ భట్టు కాళ్లపై పడి, మహానుభావ, మిమ్మల్ని శంకించాను, మిమ్మల్ని పరీక్షించాను, మీరేదో సామాన్యులు అనుకున్నాను, మన్నించండి. మీ వంటి పరమ భక్తుని దర్శన భాగ్యం నాకు ఇవాళ కలిగింది. అందుకు అమ్మవారి పట్ల నేను ఎంతో కృతజ్ఞుడను అని పరిపరి విధాల ఆ భక్తుడైనటువంటి అభిరామ భక్తుకి నమస్కరించి గౌరవ పురస్సరంగా ఆయన దగ్గర నుంచి సెలవు తీసుకుని రాజుగారు తన రాజధానికి వెళ్ళిపోయారు. అందుకనే లలితా సహస్రంలో తాటంకయుగళి భూత అని అమ్మవారిని కీర్తిస్తారు. అమ్మవారి దయ ఉంటే అసాధ్యము అనుకున్నది కూడా చిటికలో సాధ్యమవుతుంది అన్నదానికి పరమభక్తుడైనటువంటి అభిరామ భట్టు ఉదంతమే ఒక గొప్ప ఉదాహరణ.